Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనకి ఇక్కడ లింక్స్ వస్తాయి, ఓకేనా? లింక్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ చూడండి, మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, ఓకేనా? ఫోర్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే ఆ డిజైన్ బుక్ చేసుకోండి. అమ్మవారు వస్తుంది ఇలా స్టడ్ కిందికి వచ్చి ఇలా పింక్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో లుక్. వెనకాల లింక్ వస్తుంది. 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే మొత్తం పింక్, ఇందులోనే మొత్తం పింక్, ఓకేనా? ఇవి ఇందాక చూపించిందేమో గ్రీన్ అండ్ పింక్, ఇది వచ్చి మొత్తం ఓన్లీ పింకే, ఓకేనా? మీకు ఏది కావాలంటే అది బుకింగ్ చేసుకోండి ఫాస్ట్గా, ఓకేనా ఫ్రెండ్స్? మనకి వెనకకి అన్నిటికీ లింక్స్ వేసి ఇస్తాను. ఇలా ఉంటుంది. స్టడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఇలా ఉంటుంది, ఓకేనా? ఇది చూడండి, మనకి మొత్తం గ్రీన్ అని చెప్పినాను కదా, ఇది గ్రీన్, మొత్తం గ్రీన్, ఓకేనా? ఎంత బాగుంది చూడండి లుక్, చాలా బాగుంటుంది. స్టడ్స్ అయితే ఇలా ఉంటాయి. లింక్స్ వేసి ఇస్తాను ఈ బ్యాక్. ఇదైతే పేస్టల్ కలర్ అండి. పేస్టల్ కలర్లో మల్టీ వచ్చింది, టూ కలరే వచ్చింది, మల్టీ వచ్చింది. చాలా బాగుంది సెట్. వీటి ఇయర్ రింగ్స్ అయితే అన్నీ సేమ్గా ఉంటాయి, ప్రైజెస్ కూడా సేమ్. ప్రైస్ కూడా 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకొని వెనకాల లింక్స్ వేసి ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి, మనకి న్యూ మోడల్, న్యూ డిజైన్ ఎంత బాగుందో, లీవ్స్ లాగా వచ్చింది. వీటి ఇయర్ రింగ్స్ పుషర్ బ్యాక్లో వస్తే ఇగో ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్, ఓకేనా? ఎంత బాగుంది చూడండి లుక్ వైజ్, చూడండి ఇలా ఉంటుంది, ఓకేనా? ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైస్, 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది గ్రీన్ అండి, మొత్తం గ్రీన్ సీజన్లో వచ్చింది మనకు. చాలా బాగుంటుంది లుక్, నెక్కుకైతే హైలైట్ ఉంటుంది, ఓకేనా? ఇందులో ఇంకొకటి ఉంది మోడల్ చూపిస్తా, అంటే ఇదే మోడల్ కానీ కలర్ వేరు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి, మనకి ఇది పింక్ కలర్లో వచ్చింది, ఇందాకనేమో అది గ్రీన్. 5 పీసెస్ అవైలబుల్, ఇందులో 5 పీసెస్ అవైలబుల్. ఇలా ఉంటుంది లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ కూడా అలా ఉంటాయి, ఓకేనా? పుషర్ బ్యాక్, స్క్రూ బ్యాక్ అయితే కాదు, ఓకేనా? చాలా బాగుంటుంది. నెంబర్ అడుగుతున్నారు కదా కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో పెట్టినాను చూడండి, ఓకేనా? అయ్యో ఇలా ఎట్లుంటుంది చూడండి, ఎంత బాగుంది చూడండి, ఓకేనా? New model, new design super ఉంటుంది. వెనకాల లింక్ వస్తుంది, లింక్ నేను యాడ్ చేసి ఇస్తాను, మీరు బుకింగ్ ఫాస్ట్ ఫాస్ట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? గివ్ అవే గిఫ్ట్ కూడా ఇప్పుడు శ్రావణమాసం ఆఫర్లో ఉన్నాయి. ఇవి చాలా బాగున్నాయి ఒక్కొక్క పీసెస్.
ఈ నెక్ సెట్ చూడండి, చిన్న వాళ్ళకి వస్తుంది, పెద్ద వాళ్ళకి వస్తుంది. మనకి ఇక్కడ లింక్స్ కాడ చూడండి ఒకసారి ఎంత బిగ్ సైజ్ ఉందో, వెనక లింకులు కూడా ఉన్నాయి. ఇది ఇందులో క్వాలిటీస్ అయితే రెండు రకాల క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, మనకి సెకండ్ క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? ఇది మాత్రం వచ్చి ఫస్ట్ క్వాలిటీ. ఓకేనా? చాలా అంటే చాలా లుక్ ఉంటుంది. 2 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. చాలా రీజనబుల్ కూడా ప్రైస్ కూడా మీకు. ఓకేనా ఫ్రెండ్స్? 2 pieces available. ఇది ఒక నెక్ సెట్ అండి. ఇది ఒక neck set, choker, necks choker, ear rings వస్తాయి మనకి. ఇయర్ రింగ్స్ వచ్చినాయి అన్నీ కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నాం మనము. ఓకేనా? ఇది 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే మనకి ఇది క్వాలిటీ వచ్చి నక్షిలో వచ్చింది, మంచి ఫస్ట్ క్వాలిటీ. ఓకేనా? అయ్యో ఇలా ఉంటుంది. మనకి వెనకాల స్క్రూ బ్యాక్ వస్తుంది. బుకింగ్ చేసుకోండి. 1 పీస్ అవైలబుల్. ఇది ఒక నెక్ పీస్ అండి. మనకి ఓన్ ఇయర్ రింగ్స్ అయితే రావు నెక్కి. ఇది చాలా బాగుంటుంది. ఇది 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. 650 ఉంది బయట. ఇది మనకి వర్త్, మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ. చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా? 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, చాలా బిగ్ సైజు, చాలా బాగుంటుంది. అమ్మవారి పెండెంట్ వచ్చి పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరికైనా వస్తుంది. అమ్మవారి పెండెంట్ వచ్చింది. వరలక్ష్మి వ్రతం కాబట్టి మనకి అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎవరికైనా కావాలంటే బుకింగ్ చేసుకోండి. 750 రూపీస్, 1 పీస్ అవైలబుల్. ఇది మనకి లక్ష్మీ అమ్మవారు రూపుతో ఉంటుంది, కాసుల పేరు. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఎందులో కవర్లో ఉన్నాయి. స్టడ్ ఎలా ఉందో అలానే ఉంటాయి. స్టడ్స్ అయితే ఇలా ఉంటాయి. ఓకేనా? చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ, ఎవ్వరు మిస్ కావద్దు. 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా. ఇదైతే 1 పీస్ అవైలబుల్లో ఉందండి. మొత్తం మనకి సీజెడ్ కాదు, మొత్తం అన్కట్స్తో ఉంది చూడండి. వెనకాల లింక్స్ వస్తే వీటి స్టడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయి చూడండి. స్టడ్స్ చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 999 పడుతుంది మనకి. అన్కట్ మొత్తం, సీజెడ్ కాదు, మొత్తం అన్కట్. ఎలా ఉంది చూడండి మీరే. మొత్తము స్టోన్ వర్క్ కూడా నైస్గా ఉంది, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెనకాల లింక్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? గివ్ అవే చూపిస్తాను చూడండి. మొనాలిసా ఇది వచ్చి లైట్ బేబీ పింక్ అండి. ఇది గివ్ అవే గిఫ్ట్ ఈరోజు. 3399 వర్త్ ఉందండి. ఇది మంచి క్వాలిటీ బీడ్స్. ఇది మనకి మొత్తం లోపల వాటర్ ఉన్నట్టుగానే ఉంటుంది. ఇది ఇవి మొనాలిసా చూడండి, మీరే చూడండి. ఇది గివ్ అవే గిఫ్ట్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసిన నెంబర్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ గురించి చెప్పండి. ఓకేనా?
కొంచెం మనకి 1K ఆఫర్కి మీకు 5 గివ్ అవేస్ తీస్తాను. మీరు ఇంకా తొందరగా రీచ్ చేయట్లే ఫ్రెండ్స్, కొంచెం ముందుకు వెళ్ళాలి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.